పాప అయితే బయట అలా తొక్కులు తుడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వస్తాడు. వాళ్ళ నాన్న రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో బాబీగాడు ఇప్పుడు మా గుడిసెలోనే ఉన్నాడే అని చెప్పి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళాక బాబీతో ఇలా అంటూ ఉంటుంది. బాబీ బాబీ మా అయ్య వచ్చేస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి ఎక్కడెక్కడ దాక్కో అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సరే నేను ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కళ ఇలా అంటుంది, ఇదిగో ఈ దుప్పటి కప్పేస్తాను, దీని వెనక దాక్కో అని చెప్పి అంటుంది. అలా బాబీని అయితే ఆ దుప్పట్లో కప్పివేస్తుంది. అలా కప్పివేస్తూ అక్కడైతే బాబీని మొత్తం ముసుగు వేసి పెట్టేస్తుంది. అది వినగానే అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నువ్వు ఏం కంగారు పడకు అని చెప్పి అంటుంది. ఇంతలో వాళ్ళ అయ్య అయితే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి కళ వైపు అలా చూస్తూ ఉంటాడు. అది చూసి కళ ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఏంటి ఈడు ఇలా చూస్తున్నాడు, ఇప్పుడు బాబీని కనిపెట్టేశాడా ఏంటా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే ఆ ముసుగులో నుండి అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక బాబీకి ఒక్కసారిగా తుమ్ము రావటంతో హచ్చం అని అంటాడు. ఇక ఆ సౌండ్ రావటంతో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఏంటే ఏం దాస్తున్నావు, నీ మూటలో నీ వెనక మూటలో ఉన్న ఎవరే ఆ వ్యక్తి ఎవరు, ఎవరున్నారు ఆ మూటలో, ఏది ఒకసారి పక్కకు తప్పుకో అని చెప్పి అంటాడు. అది విని కళ బాబీ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏది నీ వెనక్కి ఏముంది నేను చూస్తానే, ఒక్కసారి లేవవే అని చెప్పి కళనైతే పక్కకు తోసేస్తాడు. దాంతో కళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మూటలో ఏముందో ఎవరున్నారో అని చెప్పి నేను చూడాలి అని చెప్పి దాన్ని అయితే ముందుకు తీస్తూ ఉంటాడు. అది చూసి కళ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Please subscribe our channel.